So ముందుగా ఆ, ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పెద్దలు మురళీమోహన్ గారికి, ఆ, అలానే రాజేంద్ర ప్రసాద్ గారికి, అదే అందరికీ కూడా ఆ, మా నమస్కారాలండి. ఇది తానా యొక్క గొప్పతనం. సో తానాని మా మా గంగాధర్ గారు, జయరామ్ గారు, సతీష్ గారు, రవి గారు, సో మా రవి పొట్లూరి గారు, అందరి అందరి ఆ, ఆదేశాలతో మేము వారి సూచనలు తీసుకుంటూ ఆ, ఈ కాన్ఫరెన్స్ని, ఈ మా థీమ్ కూడా ఈసారి తరతరాల తెలుగుదనం, తరలి వచ్చే యువతరం. సో యూత్ యూత్ని మెయిన్ ఫోకస్ చేసుకుంటూ ఈ కాన్ఫరెన్స్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్దాం అనుకుంటున్నాం అండి. సో దానికి మీ అందరి సహకారం మాకు అవసరం. ఆ, ఇండియా నుంచి వచ్చే గెస్ట్లకి, అలానే అక్కడ ఉన్న పార్టిసిపెంట్స్కి, everyone they they will have a blast of the three days. So and ఈ ఈ ప్రోగ్రామ్ మెయిన్లీ ఈ ప్రోగ్రామ్ గురించి నేను ఒకటి చెప్పాలి. సో ఈ ప్రోగ్రామ్ మా తానా conference ప్రైమ్ స్పాన్సర్గా ఆశ్రిత group, thank you very much అండి. Thank you very much for sponsoring us. And they will see the they will see that three డేస్లో what the what the TANA did అనేది మీరే చూస్తారు అక్కడ. సో దీంతో పాటు ఒక్కటండి, సో తానా అనేది ఈరోజు అక్కడ డెట్రాయిట్లో తానా conference జరగాలంటే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ వాలంటీర్స్ వర్క్ చేస్తున్నారు. సో దీనిలో కోర్ కమిటీ ఉందండి. దీనికి ఉదయ్ మన గంగాధర్ నాదెల్ల గారు కాన్ఫరెన్స్ చైర్మన్, అలానే మా ఉదయ్ ఉదయ్ కుమార్ చాపలమడుగు గారు కాన్ఫరెన్స్ డైరెక్టర్, కిరణ్ దుగ్గిరాల కాన్ఫరెన్స్ సెక్రటరీ, ఆ, నీలిమా మన్నే గారు ఆ, తానా రీజనల్ రిప్రజెంటేటివ్, అలానే మా ట్రెజరర్ జోగేశ్వరరావు పెద్దిపోయిన గారు, కో కోఆర్డినేటర్ కేవి కోనేరు శ్రీనివాస్ గారు, అలా వాటితో పాటు వాళ్ళతో పాటు ఆల్మోస్ట్ ఒక యాభై కమిటీలు, ఐదు వందల వాలంటీర్లతో నడుస్తున్న ఈ కాన్ఫరెన్స్కి మీరందరూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆహ్వానిస్తూ, సో మీ అందరి దగ్గర ఆల్మోస్ట్ నా నెంబర్ ఉంది. సో ఏ అవసరం వచ్చినా please connect with me and I I definitely support you and I think.